ఆధ్యాత్మిక జీవితమునికి స్వాగతము. ఇది కులము మతమునికి చెందిన సబ్జెక్ట్ కానే కాదు. ఇది దేవునికి నరునికి మధ్య సంబంధించిన సబ్జెక్టు. దీన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించి మంచి మేలు పొందవలసిందిగా కోరుకుంటూ నేను స్టార్ట్.
నీవెవరవో నీకు తెలియదు, నీవు ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలియదు, నీకు ఊరుందో లేదో నీకు తెలియదు, అడ్రస్ ఉందో లేదో నీకు తెలియదు, నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు చీకట్లో చిక్కు. నీవెవరవో నీకు తెలియదు, నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలియదు, నువ్వు అసలు ఎక్కడికి వెళ్తావో నీకు తెలియదు, నువ్వు అడ్రస్ ఏందో నీకు తెలియదు, నువ్వు ఊరేందో నీకు తెలియదు, అసలు నీకు పేరుందో లేదో నీకు తెలియదు, నీకు అసలు ఏమి ఉందో లేదో నీకు తెలియదు. కానీ నువ్వు ప్రస్తుతం ఎక్కడ ఉన్నావు అంటే చీకటిలో ఉన్నావు. అయితే ఇక్కడ ఒక సాక్ష్యము గోచరమగుచు ఉన్నది ఏమంటే, ఒక స్త్రీ పురుషుడు అని ఇద్దరు ఉన్నారు. అంటే దీని వెనక ఒక కారకుడు ఉన్నాడు, దీన్ని నడిపించేవాడు వేరే ఒకడు ఉన్నాడని ఖచ్చితంగా దీన్ని బట్టి సాక్ష్యము ఇదే అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరు. ఈ స్త్రీ పురుషులు ఉండటము అనేది ఒక సాక్ష్యము. అంటే దేనికి సాక్ష్యము? వీళ్ళు ఈ నటన అంటే ఈ నడిపింపు వెనకాల ఒకడు నడిపించేవాడు ఉన్నాడు అనేది సత్యము అనేది గ్రహించడానికి ఈ స్త్రీ పురుషులు సాక్ష్యం. స్త్రీ పురుషులు సాక్ష్యము అంటే దీని వెనకాల ఒకడు నడిపిస్తున్నాడు అనే దానికి సాక్ష్యం. అయితే స్త్రీ పురుషులు సాక్ష్యము, దీని వెనకాల ఒకడు నడిపిస్తున్నాడు అనేదానికి సాక్ష్యము. అయితే ఈ నటనాలయములో ఈ ఆత్మ చీకటిలో చిక్కుకుపోయింది. అంటే దీనికి పేరుందా ఏమో, దీనికి అడ్రస్ ఉందా ఏమో, దీనికి ఊరుందా ఏమో, అది ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏమో, ఏం చేస్తుందో ఏమో, కానీ చీకటిలో చిక్కుకుపోయింది. కానీ వాడేదో చేస్తా ఉన్నాడు, వీడు చేస్తున్నాడు, వాడేదో తింటున్నాడు, వీడు తింటున్నాడు, ఆకలి అవుతుంది తింటున్నాడు, ఏదేదో చేస్తున్నాడు, ఏదో అవసరం అని దాని గురించి ప్రయాసపడుతున్నాడే. కానీ అసలు నేనెవరు, నేను ఎందుకున్నాను, అసలు నేననేది దానిని అన్వేషణ లేదు. ఆ ముడి విప్పాలి అంటే ఆ నేను వెనకాల కారుకుడు ఎవరనే వాడిని పట్టుకోవాలి ఫస్ట్.
అయితే దాన్ని నేను ఒక శక్తి అనవచ్చా, లేకపోతే ఏదైనా అనుకో, కానీ నేను దేవుడు అంటాను. నేనేమంటాను? దేవుడు అంటాను. అయితే ఈ ముడి ఇప్పాలి అంటే ఎవరిని పట్టుకోవాలి? దేవుణ్ణి పట్టుకోవాలి. దేవుడు పైన ఉన్నాడా, కింద ఉన్నాడా, పక్కన ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు అనేది కూడా తెలియదు. కాకపోతే ఒక వ్యక్తి చెప్పవచ్చు, ఇదిగో అక్కడ ఉన్నాడు అని, లేకపోతే ఇదిగో ఇలా ఉంటాడు అని, లేకపోతే ఇదిగో ఇలా ఉన్నాడని చెప్పవచ్చునేమో. కానీ దేవుణ్ణి చూసిన నరుడు ఎవడన్నా ఉంటే నాకు తెలియజేయండి. ఇక్కడ పెద్ద మ్యాజిక్ ఏందయ్యా అంటే, వీడికి పేరుందో లేదో తెలియదు, ఊరుందో లేదో తెలియదు, అడ్రస్ ఉందో లేదో తెలియదు. కానీ ఇక్కడ మాత్రము పేరుంది, ఇక్కడ మాత్రము ఊరుంది, ఇక్కడ మాత్రము అడ్రస్ ఉంది, ఇక్కడ మాత్రము ఆధార్ కార్డు ఉంది. కానీ ఆత్మకి ఆధార్ కార్డు ఉందా, ఆత్మకి ఊరుందా, ఆత్మకి పేరుందా, ఆత్మకి అడ్రస్ ఉందా అంటే ఏమీ తెలియదు. ఎవరెవరో ఏదో చెబుతా ఉంటే దాన్ని నమ్మి గుడ్డెద్దు చేలో పడి మేసినట్లు ఏదో పోతా ఉన్నారు. కానీ అట్లా నమ్మటం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఏదైనా ప్రూఫ్ చేసుకోవాలి, ప్రూఫ్ చేసుకొని నమ్మాలి, అది కరెక్ట్. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందా అంటే చీకటిలో గందరగోళంలో చిక్కుకుపోయింది, చీకటిలో సందడిగా జరుగుతూ ఉంది. దీన్ని ఛేదించాలంటే ఏం చేయాలంటే మౌనంగా ఉండాలి. First point. ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? వాడి నుంచే వస్తుంది. ఈ చూస్తాం ఎక్కడి నుంచి వస్తుంది? వాడి నుంచే వస్తుంది. ఈ వినటం ఎక్కడి నుంచి వస్తుంది? వాడి నుంచే వస్తుంది. వాడు ఎవరినో పట్టుకోవాలి ఫస్ట్. అది ఎలా సాధ్యమో అంటే మౌనం ఉండాలి. మౌనంగా ఉండి మౌనంలోకి వెళ్ళిపోయి నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయి ఆ నిశ్శబ్దంలో ఉన్న వాడిని అన్వేషణ చేయాలి. ఈ అన్వేషణ సాధ్యమా? ఖచ్చితంగా సాధ్యమే. ఇప్పుడు అంట్లు తోముతావు, లేకపోతే కల్లాపు కొడతావు, లేకపోతే చీరలు బట్టలు ఉతుకుతావు, లేకపోతే ఏదేదో చేస్తావు. ఇవన్నీ దేనికి సంబంధించినది? మాయకి సంబంధించి, దేహానికి సంబంధించి, దాస్యంకి సంబంధించి దాస్యం చేస్తూ బతుకుతున్నావు. దేనికి దాస్యం చేస్తూ ఉన్నావు? దేహానికి దాస్యం చేస్తున్నావు.
అయితే మాయకి భయపడినంత కాలము నువ్వు మాయకి భయపడతానే ఉంటావు. ఈ మాయని ఎప్పుడైతే త్యజిస్తావో, ఎప్పుడైతే ఎదురు తిరుగుతావో, ఒక దేవుడు ఉన్నాడు అని చెప్పి ఎప్పుడైతే నీకు కాన్ఫిడెంట్ నమ్మకం ఉండి, ఎప్పుడైతే నువ్వు పర్ఫెక్ట్ గా ఉంటావో, దేవుణ్ణి ఎప్పుడైతే కరెక్ట్ గా నమ్ముతావో, ఎప్పుడైతే దేవుడు మాట వింటావో, దేవుడి వైపుకి తిరుగుతావో, దేవుడు చెప్పింది చేస్తావో, దేవుడికి సాగిల పడతావో, దేవుడికి లోబడతావో, దేవుడు కోసం బతుకుతావో, దేవుడు ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు దేవుడికి సంపూర్ణంగా సమర్పించుకొని ఆయన వైపుకి తిరిగి శరణాగతి చెంది ఎప్పుడైతే దేవుడు కోసం నువ్వు ఎప్పుడైతే ఉంటావో, ఇక మాయకు భయపడాల్సిన అవసరం లేదు. ఇక నువ్వు భయపడటానికి అవసరం లేదు. ఎందుకు అంటే ఈ మాయలో ఉన్నవాడు దేవుడు. ఇక్కడ రెండు పాయింట్స్ ఉంటాయి. నువ్వు మాయకు భయపడ్డావా అయితే దేవుణ్ణి దక్కించుకోవడం కష్టం. జాగ్రత్తగా వినాలి. ఏమైందంటే నువ్వు మాయకి భయపడ్డావా దేవుణ్ణి దక్కించుకోవడం కష్టం. అదే దేవుడికి భయపడ్డావా ఖచ్చితంగా మాయను నువ్వు ఖచ్చితంగా నువ్వు మాయని ఏం చేయొచ్చు. ఇక్కడ దేవుడికి భయపడితే మాయని నువ్వు చీల్చి చెండాడి దానిని నీ గుప్పిట్లో పెట్టుకోవచ్చు. ఎవరికి? దేవుడికి భయపడితే మాయని చీల్చి చెండాడి నీ గుప్పిట్లో పెట్టుకొని, నీ వాకిట పెట్టుకొని, నీ కింద పెట్టుకొని దాన్ని తొక్కేయచ్చు. అయితే ఇక్కడ జరుగుతుంది మాయకు భయపడటం జరుగుతుంది. అందుకనే దేవుడు పనిచేయట్లా. ఈ మాయకి భయపడుతున్నంత కాలము నీకు దేవుడు పనిచేయడు. ఈ ప్రకృతికి నువ్వు సలాం కొడుతూ ఉన్నావు. ఇక్కడ నువ్వు ఎన్నో దీర్ఘ ప్రసంగాలు చేస్తూ ఉండొచ్చు. ఇదిగో ప్రకృతి నీకు హెల్ప్ చేసిద్ది, ప్రకృతి ఏదో నీకు సాగిలపడి ఉదయం 3 గంటలు నువ్వు ప్రకృతిని ఇది చేస్తే నీకు సహాయం చేసిద్ది. ఇదంతా నీ భ్రమ. ప్రకృతిని క్రియేట్ చేసిందే నీవు. నీకు ప్రకృతి సహాయం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రకృతికి సహాయం చేయాలనే ధర్మాన్ని నువ్వు గుర్తించినప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవుణ్ణి గ్రహిస్తావు. నువ్వు ఈ ఒక మతం ఈ విధంగా చదువుతుంది, ఇంకో మతం ఈ విధంగా చదువుతుంది, ఇంకో మతం ఈ విధంగా చదువుతుంది. మతాన్ని తీసి పక్కన పెట్టు, గ్రంథాన్ని తీసి పక్కన పెట్టు, అసలు నీ దేహంలో ఉన్నవాడిని నువ్వు కనిపెట్టు.
నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళు. ఈ మాయని చీల్చి చెండాడు. ఈ మాయకి దాస్యం చేసినంత కాలము దేవుడు దొరకడు. దేవుడికి దాస్యం చేసినంత కాలము మాయ నీ గుప్పిట్లో ఉంటది. అంటే ఏంది? ప్రకృతి మొత్తం నీ గుప్పిట్లో ఉంటది. అంటే ఏమి? కర్మ ఫలాలు ఏది సమస్తము నీ గుప్పిట్లో ఉంటవి, అన్నీ నీ చేతిలోకి వస్తాయి. అప్పుడు నీకు భయం లేదు. కానీ నువ్వు మాయకు భయపడి ఏం చేస్తున్నావు? దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావు. నువ్వు మాయకి తల వంచి ఏం చేస్తున్నావు? దేవుణ్ణి పక్కన పెట్టేసి. అదే నువ్వు దేవుడికి భయపడి, దేవుడికి లోబడి, దేవుడికి శరణాగతి చెంది, దేవుడి కోసం నువ్వు ప్రయాసపడి, దేవుడి మాట నీవు విన్నట్లయితే ఆయన నిన్నేం చేయలేదు. భయము అనేది ఇక నీకు లేదు. అంటే నీకు భయము ఉందా అంటే దేవుడు నీతో లేడు అని అర్థం. దేవుడు ఉన్నాడు అంటే నీకు భయం లేదని అర్థం. మరి ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడు? ప్రతి కణము అణువు అణువులో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. అంటే నీ దేహంలో ఉన్నవాడు ఆయనే. అయితే ఇక్కడ నువ్వేం చేస్తూ ఉన్నావు? నువ్వు ఉదయం 3 గంటలకు లేచి, లేకపోతే పలానా టయానికైనా ఉదయాన్నే లేచి ప్రకృతిని అయ్యా నాకు 1000 కోట్లు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉదాహరణకి తీసుకుంటే, అంటే ఎంత నువ్వు అసహ్యంగా బిహేవ్ చేస్తున్నావు ఇక్కడ చూడు. ప్రకృతిని క్రియేట్ చేసింది నువ్వు, మళ్ళీ ప్రకృతినే నువ్వు అడగటం ఎంత నీచమైన క్రియ, నీచమైన విషయమో ఒకసారి గుర్తెరిగి గ్రహించి వాస్తవంలోనికి వచ్చి సత్యాన్ని గ్రహించటము ధర్మము అంటారు. నువ్వు ఒక్క దేవుడికి తప్ప దేనికి సాగిల పడకూడదు. సాగిల పడితే నిన్ను నీవు తక్కువ చేసుకున్నట్లు, దేవుణ్ణి అవమానించినట్లు. దానికి సాగిల పడినంత కాలము అది నీ గుప్పిట్లోకి రాదు. ఎందుకు అంటే దేవునికి సమస్తము సాధ్యము, కానీ మాయకి సమస్తము సాధ్యము కాదు. మాయని క్రియేట్ చేసిన వాడు దేవుడు, సమస్తమును సృజించిన వాడు దేవుడు, సమస్తమును సృష్టించిన వాడు దేవుడు. దేవుడికి లోబడాలే కానీ మాయకి లోబడకూడదు. నువ్వు ఉదయం లేచి లేకపోతే ఎప్పుడు లేచి, ఓ ప్రకృతి నాకు 1000 కోట్లు దానం ఇయ్యి అయ్యా, ఓ ప్రకృతి నేను నమ్ముతున్నాను, నాకు సహాయం చేయమంటే పెద్ద ట్రాష్ అది. ఆఫ్టర్ ఆల్ ఒక ప్రకృతికి నువ్వు సాగిలి పడుతున్నావు అంటే దేవుణ్ణి అవమానిస్తున్నావు అని అర్థం. అదే నువ్వు ఉదయం 3 గంటలకు లేచి లేకపోతే ఏదో ఒక టైంలో నువ్వు అదే దేవుడికి సాగిలి పడి ప్రకృతిని సమస్తాన్ని నీ హ్యాండిల్ చేసుకో. ప్రకృతిని నీకు మోకరిల్లేటట్టుగా చేసుకో. మాయని చేతిలోకి తీసుకురా.
ఆఫ్టర్ ఆల్ ఎదవ కాగితాలు, ఎదవ ఈ మాయ కోసం నువ్వు మాయన ఆశ్రయించడము ఎంత దారుణమైన విషయము. ఎవరో ఏదో చెప్పారని భజన చేయొద్దు. నువ్వెవరో గుర్తెరుగు. నువ్వు చీకటిలో ఉండి చీకటి పనులు చేస్తూ ఉన్నావే కానీ వెలుగులోకి రావటం లేదు. వెలుగులోకి రా, చీకటి పారిపోయింది. ప్రకృతి నీకు మోకరిల్లిద్ది. నీలో ఉన్న నిద్రావస్థలో ఉన్న శక్తిని మేల్కొల్పు. నీవెవరో గుర్తెరుగు. నీ నిద్రావస్థలో ఉన్న శక్తిని మేల్కొల్పి పోరాడు. ప్రకృతి నీకు సలాం చేసింది. అంతేగాని ఈ ప్రకృతికి నువ్వు తల వంచేదేంటి? ప్రకృతి నీకు సహాయం చేసేదేంటి? మాయ నీకు సహాయం చేసేది, దేవుడు సహాయం చేసేవాడు. దేవుణ్ణి ఆశ్రయించు. ఎవరెవరు ఏదో చెప్పారని గురుడ్డి దారిలో పోయి నీ జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు? నువ్వు చీకటిలో ఉండవు, ఇది గ్రహించు. అంధత్వంలో ఉండవు, నీవెవరో నీకు తెలియదు. నీకు స్వరం మాత్రం వినపడుతుంది, నీకు ఏమీ కనపడటం లేదు. దీన్ని గుర్తెరగాలి నువ్వు, నీకు కనపడాలి. నువ్వు ఏం చేయాలంటే నిశ్శబ్దంలోకి రా. నువ్వు మాయ వైపుకి తిరగొద్దు, దేవుడి వైపుకి తిరుగు. నువ్వు దాస్యం చేయొద్దు, దాస్యం అనే కాడిని తీసివేయి. సమస్తాన్ని నీ స్వాధీనం చేసుకుని దాని మీద విజయం సంపాదించి, జయం సంపాదించి, ధైర్యంగా ఉండి మహారాజుగా ఉండు. అంతేగాని దయచేసి మాయకి తల వంచవద్దు. దయచేసి నీవెవరికో గుర్తెరిగి చీకటి పనులు మాని వెలుగులోకి వచ్చి దైవత్వములోనికి వచ్చి దేవుడు ఎవరో కనిపెట్టి దేవుణ్ణి ఆశ్రయించి దేవుడి వైపుకి తిరిగి దేవుడు మాటిని నీకు ఏ పరిస్థితి ఉన్నా దేవుడి దగ్గర మొరపెట్టుకుంటే ఖచ్చితంగా సమాధానం వచ్చింది నమ్ము. నీ వెనక ఉన్నది నడిపించేవాడు ఒకడు ఉన్నాడు అనేది నమ్ము. ఆయనే నేను దేవుడు అంటాను. దయచేసి జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు, దయచేసి బాధపడవద్దు. ఏది శాశ్వతము కాదు, ఇది తాత్కాలికమైన నటన. నటనాలయములో నువ్వు ఎందుకు గిలగిల కొట్టుకుంటావు? ఇక ఆగిపో, వాస్తవంలోనికి రా, వాస్తవంలోనికి రా, దేవుడి వైపుకి తిరుగు. పరిశుద్ధుడికి శుభము కలుగునగా.
ఆమేన్.